నేనండి మీ కొండ దొరరాజు. ఎలాగున్నారు, బాగున్నారా? మన సబ్స్క్రైబర్లు వచ్చారండి వైజాగ్ నుంచి. ఈ బాబాయ్ గారి పేరు చిట్టిబాబు, అలాగే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అందరూ వచ్చారండి. చాలాసార్లు మన కామెంట్ సెక్షన్లోని కొండ దొరరాజు మీతో ఒక 2-3 రోజులు స్పెండ్ చేయాలని చాలాసార్లు కామెంట్ చేశారు. కాకపోతే నాకు వీలు కుదరలేని వల్ల బాబాయ్ నేను అసలు వ్యవసాయం పనిలో ఉన్నాను బాబాయ్, ఈ జీడిపిక్కలు అవి ఏరుకున్నాను, దయచేసి ఈ 2-3 రోజులు నాకు అసలు మేము తిప్పలేను బాబాయ్ అని చెప్పానండి. అయినా సరే బాధపడకుండా చాలాసార్లు ఫోన్ చేసి నాతో మాట్లాడారండి. వెంటనే నాకు నా వ్యవసాయం పనులు అన్నీ అయిపోయిన తర్వాత వెంటనే బాబాయ్ గారికి ఫోన్ చేశాను. బాబా నాకు ఈ మధ్యలో ఈ మధ్యకాలంలోనే నాకు పనులు తగ్గే అర్జెంట్ మీరు రండి అని చెప్పానండి. వెంటనే యాన వేసుకొని వచ్చారు. వచ్చిన వెంటనే మనం 3 రోజులు టూర్ వేద్దాం బాబాయ్, చాలా బాగుంటుందని చెప్పాను. చాలా సొంత ఇచ్చారండి. కాకపోతే ఈ మధ్యకాలంలో అన్నది వాతావరణం చాలా చల్లబడిపోయింది. వాతావరణం బాగా బాగోక ఈ 3 రోజులు అనేది వర్షాలు బాగా ఎక్కువ పడిపోయింది. మా ఏరియాలో అయితే బాగా వర్షాలు ఉన్నాయి. మీ ఏరియాలో వర్షాలు ఉన్నాయో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ బాబాయ్ వాళ్ళతో 3 రోజులు స్పెండ్ చేయకపోయినా ఒక రోజన్నా స్పెండ్ చేయాలని చెప్పి మేము రెడీ అయ్యామండి. మేము ఎక్కడెక్కడికి వెళ్ళాం, ఎలాంటి జలపాతాలు చూసాం, అలాగే ఎలాంటి ఫుడ్ తిన్నాం, మొత్తం నా వీడియో వస్తాయండి. చాలా బాగుంటుంది, చూస్తుండండి. ఇంకెందుకని లేటు, పదండి ముందుకెళ్దాం.
చూస్తున్నారు కదండి, ఇది అడవి మామిడి చెట్టు అండి. ఇవి అయితే ఈ సీజన్ లో చాలా ఎక్కువ దొరుకుతాయి. కరెక్ట్ సీజన్కి వచ్చారు వీళ్ళు. అయితే ఆల్రెడీ షార్ట్ వీడియో తీసాం, పెద్ద పెద్ద వీడియో కూడా తీసాం. చూసారు కదండి, ఇదేనండి అడవి మామిడి చెట్టు. చాలా పెద్దదండి. ఇలాంటి పెద్ద పెద్ద చెట్లన్నీ ఆ లోపల ఉంటాయి. అలాగే ఈ మామిడి చెట్టు అన్నది ఇప్పుడు ఎక్కలేమండి, అసలు వర్షాకాలం కదా, దానివల్ల ఇప్పుడు ఎక్కి కొద్దామన్నా సరే మనకి జారిపోతుంటది. కిందనైతే చాలా పళ్ళు పడిపోయండి. ఎక్కువగా ఏంటంటే బండలో కోతులు ఎక్కువ తింటాయి. చూడండి, ఇక్కడ అయితే చాలా పళ్ళు కాయలు ఉన్నాయి. అలాగే కులిపోయి కూడా ఉన్నాయండి. కొన్ని కోసి అలాగే మంచి మంచి అన్ని ఏరి వీళ్ళకి అదే మన సబ్స్క్రైబ్ అన్నది ఇద్దాం. దీని టేస్ట్ ఎలాగుందో ఆరు మాటలని తెలుసుకుందాం. ఇంకెందుకంటే లేటు, ఇంకా కొంచెం కింద దిగుదాం. ఇదిగోండి అన్ని పోయిన కాయలండి. ఇదైతే చాలా మంచి కాయ, ఒకసారి చూడండి. ఇదైతే చాలా చిలక ముగ్గుపోయింది, లోపల పురుగు అనేది ఉంటుంది ఈ వర్షాకాలం అన్నది. ఇవన్నీ పోయి మంచి మంచి కాయలు నేను ఏరుతాను. అలాగే కొన్ని కాయలు రాలగొడతానండి.
నాన్న ఇక్కడికి రా, నేను నీతో వస్తా.
ఓకే కొండదొరరాజు తినొచ్చా?
ఇది తినకూడదు బాబా, ఎందుకంటే పాడైపోయింది, లోపల పురుగులు ఉంటాయి. అదిగో నేను ఇస్తాను. మీ కాయ చాలా పురుగు తగిలింది. ఇదైతే చాలా తీయగా అలాగే పొల పొలగా ఉంటుంది. ఒకసారి టేస్ట్ చేయండి బాబాయ్, మీరే చెప్పాలి బాబాయ్.
చాలా బాగుందండి, పంచదారలా ఉందండి.
ఏది నాకొకటి, నాకొకటి, నాకొకటి.
ఆహా,
ఇదైతే కాయక, ఇంకా పండు లోపలికి వెళ్ళి తెస్తాను.
అవునా?
చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉందండి.
ఓకే ఓకే.
ఒరిజినల్ తీపి, ఈ అడవి తల్లి ఇచ్చినటువంటి వరం.
సంచి ఎక్కడ తేగలండి?
పడుతుందిరా.
అక్కడ ఉంటుందమ్మా మన డిక్కీలో.
తిను బాగుంది సిస్టర్. వావ్,
ఏ చేస్తా ఇటు స్మైల్ కళ్ళ పెట్టుకో, ఫెర్సెట్టుకో.
కొండరాజు ఇదిగో నాకు ఇన్ని దొరికాయి పళ్ళు.
అండి
ఏ
వస్తున్నా వస్తున్నాను.
నీలా
వావ్,
చాలా బాగున్నాయి. రైస్
ఇది అన్ని మంచివేనండి. మంచి ఈ సంచులు వెళ్తారా?
స్వచ్ఛమైనటువంటి పళ్ళు, మామిడి పళ్ళు దొరికే కొండ మామిడి పళ్ళు కొండదొరరాజు ద్వారా రావటం వల్ల కేడిఆర్ అంటే సామాన్యుడు కాదు, చాలా అద్భుతం. ఇవి బొగ్గ పెట్టుకొని ఇంట్లో తింటే, దీన్ని టెంక తీసుకొని మన దగ్గర స్థలం ఉంటే వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది మాకు గుర్తుగా. Thank you Kondaraju, thank you, thank you.
Thank you, thank you అండి.
Thank you Kondaraju.
వీళ్ళైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారండి ఈ ట్రిప్లోనైతే.
వెళ్ళిపోతాం, ఫోటో తీసుకుని చేతీసి వీళ్ళందరి దగ్గర చేయదు చేతీసి ఆహా, వీళ్ళ దగ్గర కారు
ఫోటోలు అవి దిగుతున్నారు. అలాగే కొండదొరరాజుతో రావడం చాలా సంతోషం అని చెప్తున్నారండి. చూడండి, పిల్లలతో ఒక రోజన్నా లేదంటే ఒక 2-3 రోజులన్నా ఇలా టూర్ చేయండి, చాలా బాగుంటుంది.
పోలే
బాగున్నాయి మామిడికాయలు,
మీలో ఎవరైనా సరే నా పిల్లలు టూర్లు తిరుగుదామని ఉద్దేశం ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి.
మనం ఇక్కడికి వచ్చినందుకు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇదంతా కొండరాజు చేశాడంటే నువ్వు చెప్పు, నేను ఏదో ఒకటి కాబట్టి చాలా బాగుంది, చాలా అద్భుతం.
అలాగే టూర్లు మనం వేసినప్పుడు పక్క కారు ఉండాలండి, ఎందుకంటే ఒక ప్లేస్ మనం కవర్ చేయం కదా. ఒక 4 రోజులు టూర్ వేస్తే మాత్రం 5-6 ప్లేసులు అనేవి మనం కవర్ చేయాలి కాబట్టి
చాలా
ఇదిగో
కార్లు అన్నది
థ్రిల్లింగ్ గా
మా చిన్న కిట్టు కూడా వచ్చేసింది.
కారు తెచ్చుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుందండి.
ఏమా హాయ్ హాయ్ చెప్పు, హాయ్ కొండరాజు, హాయ్ వెళ్ళండి, బాయ్ చెప్పు, ఉందండి.
వీళ్ళైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు, ఒకసారి చూడొచ్చు. పిల్లలతో అనేది ఇలాగ 2-3 రోజులు అన్న టూర్ అని చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది.
Bye. Please subscribe, like and share.
నువ్వే ముందు నడు.
ఈ ఫ్యామిలీ అయితే నాతో పాటు టూర్కి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. అలాగే ఇక్కడ ఈ బాబాయ్ గారు చూశారు కదా, ఈ బాబాయ్ గారు అన్నది ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతాం అంటున్నారు. 2-3 కిలోలు అన్నది అడుగు మాడిపోలు అన్నది తీసుకున్నారండి. చిన్నపిల్లల లెక్క అన్నది ఈ బాబాయ్ గారు ఎక్కడ పడితే అక్కడ ఇలాగా పెద్ద పెద్ద ఓడలు పెట్టుకుని బాగా ఎంజాయ్ చేస్తున్నారండి నాతో పాటు టూర్కి వచ్చినందుకు. మీలో ఎవరైనా సరే నాతో పాటు టూర్కి వచ్చే ఉద్దేశం ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి, మర్చిపోకండి. అలాగే వేరే ప్లేస్కి వెళ్తున్నామండి ఇక్కడ నుంచి. చూస్తున్నారు కదా రోడ్డు ఎలాగుందో, ఘాటీ రోడ్డు ఇదంతాను. వేరే ప్లేస్కి వెళ్ళి అక్కడ లొకేషన్ అన్నది కవర్ చేద్దాం, పదండి వెళ్దాం.
ఓకే. కొండదర్రాజు, ఏంటి పనస చెట్లు ఇంత పనసకాయలు ఎవరు ఎవరేశారు?
చెప్పండి. ఇవి మా గిరిజన ప్రజలేనండి.
ఆహా
అవి ఎప్పుడో వేసినమాట, ఇంకా అలాగా పెద్ద అయిపోయాయి. ఒక 30 సంవత్సరాలు ఉంటాయండి.
ఆహా
బాగా అంటే బాగా పక్కన వచ్చి అంటే కొంచెం స్మెల్ వస్తుంది. అవి కోసి మీకు చూపిస్తాను. ఇవి అయితే కొంచెం ఇంకా పరువు తగలలేదండి.
ఆహా
ఆ చెట్టు అయితే చాలా పెద్దది, ఇంకా లోపల ఉన్నాయండి, ఇంకా పెద్ద పెద్ద వృక్షాలు అవి ఉన్నాయి. ప్రస్తుతానికి అయితే ఇవి ఉన్నాయి, మీకు చూపిస్తున్నాను. ఇంకా పదండి, ఆ పైన ఉంటాయండి.
ఓకే ఓకే, వెరీ గుడ్. చాలా బాగుందయ్యా. పోతే పోనీ, నువ్వు భలే మంచి మాకు ఇవన్నీ చూపిస్తున్నావు. మాకైతే తెలియదు కదా, మేము టౌన్లో ఉన్నోళ్ళం. దీనిలో ఇక్కడ ఈ విషయం జరుగుతుందంటే చూస్తున్నాం అంటే చాలా హ్యాపీ. ఓకే,
బాబాయ్ గారు, నాతో ఈ ఎక్స్పీరియన్స్ మీకు ఎలాగుందో మా వ్యూవర్స్కి ఒకసారి చెప్పండి.
బాగుందిరా అబ్బాయి. మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే
మీరు కూడా ఒకవేళ ఎప్పుడైనా చూడాలనుకుంటే మీ యొక్క ఫ్రెండ్స్తోని ఫ్యామిలీతో వచ్చి ఆయన ద్వారా మీరు చాలా స్థలాలు చూసి అవి నేర్చుకోవచ్చు, తెలుసుకోవచ్చు. మేము కూడా తెలుసుకున్నాం, నేర్చుకున్నాం. మరి ఈ ఎవరేసారు ఇవి చెట్లు? ఈ చెట్లు
ఈ చెట్లు, ఈ పనస చెట్లు అయితే మా గిరిజనుల ప్రజలు వేశారు బాబాయ్. ఎప్పుడో వేసింది అనమాట. ఈ పెద్ద చెట్లు అయిపోయాయి. ఈ మీకు కోసి ఇప్పుడు పెడతానా సరే ఈ పక్వానికి రాలేదనమాట. నిజంగా ఈ మగ్గిపోతే మాత్రం ఒక మంచి స్మెల్ వస్తుంది అనమాట. అవి కోసి మీకు ఇద్దాం అనుకున్నాను కానీ ఇప్పుడు లేవు. వేరే ప్లేస్కి వెళ్తాం, అక్కడ కూడా కొన్ని పళ్ళు కాయలు మనం కోసుకొని తినచ్చు.
ఓకే,
కేడిఆర్ ద్వారా మరి మేము ఈ మామిడి పళ్ళు, కొండ మామిడి పళ్ళు తిన్నాము. అలాగే పనస పళ్ళు కూడా తీసిస్తాడు, ఎంజాయ్ చేసాం. ఇప్పుడు వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం, అక్కడ కూడా చూపిస్తారు, అక్కడ కూడా ఎంజాయ్ చేస్తున్నాం. చలో నడవండి, రైట్ వెళ్దాం.
రండి, వెళ్దాం రండి.
పనసకాయలు కోసి ఈ ఫ్యామిలీకి ఇద్దాం అనుకున్నాను కానీ ఇంకా పక్వానికి రాలేదండి. కొన్ని అయితే చాలా త్వరగా వచ్చేస్తే, కొన్ని అయితే లేట్ అవుతుందండి. దానివల్ల అసలు ఈ ఫ్యామిలీకి పనసకాయలు అనేది పెట్టలేకపోయినా. ఫారెస్ట్ లోపల నుంచి ఈ జలపాతం దాటికి వచ్చామండి. ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ నడాలి. మొత్తం వాళ్ళందరూ బట్టలు అలాగే సాంపులు మొత్తం రెడీ చేసుకున్నారు. ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ నడిస్తే అక్కడ జలపాతం అనేది ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. సర్దిస్తున్నారండి మొత్తం.
వచ్చేస్తున్నాం, రండి రండి రండి. వెళ్ళు వెళ్ళు, పర్లేదు వెళ్ళు.
పట్టుకో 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 పట్టుకో.
నవ్వుతా చూడు.
వర్షం వచ్చిందేమో బోల్డెన్ సీతాకోక చిలుకలు అన్నీ వచ్చేయండి. ఈ నేచర్లో అన్నది చిన్నపిల్లలు అన్నది ఆడుకుంటున్నారు సార్, మీరు చూడొచ్చు. చాలా రకరకాల సీతాకోక చిలుకలు అన్నీ వచ్చాయి.
మనం ఇప్పుడు సరిగుడు వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చామండి. ఒకసారి మీరు చూడొచ్చు, పేరు అక్కడ ఉంది. అలాగే ఇంకో కొంచెం పైకి వెళ్తే మనకి చాలా బాగుంటుంది మొలనానికి అన్నది. పదండి బాబాయ్, పదండి. ట్రెక్కింగ్ చేయాలంటే అక్కడ ఇనుప గొట్టాలన్నీ ఉంటాయి. ఆ గొట్టాలు పెట్టుకుని మన పైకన్నా ఎక్కితే అది చాలా బాగుంటుంది. అది కూడా మీకు చూపిస్తాను. ఆల్రెడీ మనం పెద్ద వీడియో పెట్టాం కాబట్టి మరొకసారి చూడడం చాలా బాగుంటుంది. వైజాగ్ నుంచి వచ్చిన గెస్ట్లు అయితే అసలు ఆగట్లేదండి. జలపాతం చూడడానికి వెళ్ళిపోతారు, మెట్లు ఎక్కుంటే ఒకసారి మీరు చూడొచ్చు. అలాగే మనకి ఇక్కడ మన సబ్స్క్రైబర్లు అన్నది కలిసారు. ఆయన ఎలాగున్నారు, బాగున్నారా? ఒకసారి అందరూ కెమెరాకి హాయ్ చెప్పండి అన్న. ఎక్కడికి వెళ్తున్నా సరే మన సబ్స్క్రైబర్లు అన్నది ఉంటున్నారండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. సరే మనం తప్పకుండా కలుద్దాం. వచ్చేసారండి, నేనైతే వెళ్తున్నాను. జలపాతం చూసిన అసలు ఆగట్లేదండి పిల్ల అన్నది. లోపలికైనా వెళ్తున్నారు. ఒకసారి మీరు చూడొచ్చు. ఇక్కడైతే పెద్దగా లోతు ఉండదండి. అక్కడైతే పైనుంచి అన్నది రాళ్ళ నుంచి అన్నది జలపాతం వస్తుంది. పిల్లలు అయితే అక్కడ ఎంజాయ్ చేస్తున్నారండి. ఒకసారి మీరు చూడొచ్చు. రే చిన్న జాగ్రత్త, నోస్ అనేది ఉంటుంది, చాలా జాగ్రత్త. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. అటు ఆడుకుంటారా? సరే సరే, ఇక్కడే బాగుందిరా. ఈ మే నెల అన్నది ఈ వాటర్ ఫాల్స్ అన్నది ఇలాగ రావడం చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలండి. ఎందుకంటే ఈ మే నెల అన్నది చాలా వర్షాలు పడ్డాయి కదా, 3 రోజులు అన్న తుఫాను వల్ల ఈ జలపాతం అన్నది నీరు ఉందండి. దానివల్ల చూడండి చాలా బాగుంది. లేదంటే ఇది కూడా అసలు ఆరిపోయి ఉండేది. అదే వర్షాకాలం మాత్రం దీని దగ్గరికి వస్తే మాత్రం దరిదాపులు కూడా వెళ్ళలేమండి. చాలా ఎక్కువగా నీరు అన్నది వస్తూ ఉంటుంది, దానివల్ల అస్సలు వెళ్ళలేం. మొత్తానికి అయితే ఈ సరిగుడు వాటర్ ఫాల్స్ దగ్గరికి తీసుకొచ్చారండి. చాలా సేపు ఒక 2-3 గంటల సేపు అన్నది ఎంజాయ్ చేశారు. ఈ బాబాయ్ గారిని అడిగి తెలుసుకుంది ఎక్స్పీరియన్స్ ఎలాగుంది.
బాబాయ్ గారు ఎలాగుందండి?
చాలా బాగుంది బాబు.
చాలా హ్యాపీగా ఉంది.
మరి మే నెలలో ఈ వర్షాకాలం కాకపోయినా కూడా మరి నీళ్లు రావటం అనేటువంటి చాలా సంతోషం. మీకు ఎవరైనా రావాలనుకుంటే ఈ వారం రోజులు 10 రోజులు మీరు టూర్ పెట్టుకోండి. ఎందుకంటే తర్వాత మళ్ళీ సమ్మర్లో మరి వర్షం దొరకదు, ఈ నీళ్లు దొరకవు. చాలా బాగుంది. ఇది అసలు నిజంగా వెంట సీజన్ లాగే ఉంది. చాలా thank you, thank you.
చాలా బాగుంది.
Happy happy bye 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 bye.
Bye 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 bye.
మొత్తానికైతే ఈ బాబాయ్ వాళ్ళతోటి ఒక రోజైనా టూర్ అనేది వేసామండి. యాక్చువల్ చెప్పాలంటే 3-4 రోజులు అన్నది టూర్ వేద్దాం అనుకున్నాం. కాకపోతే మా అక్కల్ని వాళ్ళు ఫోన్ చేసి అడిగితే మా సైడ్ ఎక్కువ వానలు, వడగాళ్ళు, అలాగే మేఘాలు ఎక్కువ ఉరుములు అన్నీ మెరుస్తున్నాయని చెప్పి తమ్ముడు రాకుండా అని చెప్పారు. వెంటనే మేము లంబసింగి అరకు పాడేరు వెళ్దాం అనుకున్నాం. కానీ అక్కడి నుంచి మళ్ళీ ఎందుకులే అంత రిస్క్ అని చెప్పి మా దగ్గరలో ఉన్న ఈ సరుగుడు వాటర్ ఫాల్స్ కన్నా తీసుకొచ్చామండి. ఇక్కడైతే చూడడానికి చాలా బాగుంది. మీరు కూడా చాలా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ప్రకృతి చూడడానికి ఎంత అందంగా ఉంటుందో అంత ప్రమాదకరం కూడానండి. అలాగే నాతో తిరిగారు కదండి ఒకరోజు అన్నది, అసలు ఆకలి అన్నది మర్చిపోయారు మొత్తం. ఆ ఒకరోజు మొత్తం ఈ పళ్ళు కాయలు మొత్తం వీటితోటే మొత్తం స్పెండ్ చేస్తారండి. ఈ వీడియో చూసిన కాడి నుంచి చాలా మంది ఇలా కామెంట్ చేస్తారండి, కొండదొరరాజు మీతో కూడా ఒక 2-3 రోజులన్నా టూర్ వేస్తామని కామెంట్ చేస్తారండి. తప్పకుండా మనం ఇలా టూర్లనే వేద్దామండి. కాకపోతే ఏంటంటే నాకు వ్యవసాయం పనులు ఉన్నప్పుడు మీకు ఖాళీ ఉండదండి, మీకు ఖాళీ ఉన్నప్పుడు నాకు ఖాళీ ఉండదు. కాకపోతే ఏంటంటే తప్పకుండా ఈ సరుగుడు వాటర్ ఫాల్స్ కానీ అలాగే లంబసింగి అరకు పాడేరు కానీ తప్పకుండా టూర్లు ఏంటి ఫ్యామిలీతో చాలా బాగుంటుంది. ఈ బాబాయ్ వాళ్ళు కూడా నాతో పాటు వచ్చినందుకు మంచి మంచి ఫోటోలు అలాగే మంచి మంచి లొకేషన్లు అన్ని ఫోటోలు అన్న తీసుకున్నారండి. అలాగే వాతావరణం కూడా చాలా అనుకూలంగా ఇచ్చిందండి. అంటే ఆ ఒకరోజు అన్నది చాలా బాగుంది, లేకపోతే ఇంత టూర్ అన్నది వేయలేకపోదు, వర్షం కూడా పడిపోద్దాం అనుకున్నానండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అన్నీ ఉన్నాయండి, ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మేఘాలకొండ, అలాగే మేఘలకొండ, లంబసింగి, అరకు, పాడేరు, అలాగే మొత్తం అన్ని చాలా వీడియోలు మన ఛానల్లో పెట్టాను, ఒకసారి విజిట్ చేయండి. మీకు కానీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీకు గంట సింబల్ నొక్కండి. అలాగే ఉంటానండి. ఇట్లు మీ కేడీఆర్ కొండదొరరాజు. నమస్కారం.